నమస్తే, welcome to SS 999 News. నేను ఆశ. విశాఖలో సర్టిఫికెట్ ప్రదానోత్సవం. ప్రధాని నరేంద్ర మోడీ ఆలోచన దిశగా హర్ ఘర్ తిరంగ పేరిట మహా న్యూస్ ఆధ్వర్యంలో చేపట్టిన దేశభక్తి మాట పాట కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాలలో విశేష స్పందన లభించింది. మేధావుల నుండి అనేక ప్రశంసలు అందాయి. పోటీలో గెలుపొందిన మొదటి 26 మందికి నగదు ప్రోత్సాహకాలు, పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు మహా న్యూస్ చైర్మన్ మారెళ్ల వంశీకృష్ణ సారథ్యంలో మహా న్యూస్ టీం అందజేశారు. దీనిలో భాగంగా విశాఖపట్నం శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గురు పూజోత్సవం రోజున ఇలా ప్రశంసా పత్రాలు అందజేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన కార్పొరేటర్ కందుల నాగరాజు మాట్లాడుతూ, మహాన్యూస్ వంశీ ఒక వ్యక్తి మాత్రమే కాదు అని, దేశభక్తుడు, అలాగే సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఇలాంటి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎంజీఎం సురేష్, ఫ్యాకల్టీ హెడ్ రాజేష్, ప్రధానోపాధ్యాయులు మూర్తి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గురించి తెలుసా మీకు? లాస్ట్ టైం మీ అందరూ కూడా మాట్లాడారు కదా. Chairman and managing director Marella Vamsikrishna గారు ఒక మహోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏంటి ఆ కార్యక్రమం అంటే, స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అక్కడ కనిపిస్తున్నారు కదా ఫోటోలో మీకు, ఆయనే మారెళ్ళ వంశీకృష్ణ గారు. హర్ఘర్ తిరంగా పేరుతో దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంతో, అంటే మీలాంటి భావి పౌరులకి జాతీయ జెండా అంటే ఏంటి, స్వాతంత్ర సమరయోధులు అంటే ఏంటి, స్వాతంత్రం ఎలా సిద్ధించింది, 200 ఏళ్ల పాటు బ్రిటిష్ పాలనలో నలిగిపోయిన ఈ భారతదేశాన్ని ఎలా స్వాతంత్రం తీసుకొచ్చారు తదితర అంశాలని మీ పాఠ్య పుస్తకాల్లో పొందుపరచబడి ఉన్నాయి. మీ టీచర్స్ మీకు బోధించున్నారు. కానీ మరింత అవగాహన పెంపొందించేందుకు, మీలో స్కిల్స్ బయటికి తెచ్చేందుకు మారెళ్ళ వంశీకృష్ణ గారు ఒక మహోత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమంలో మీ శ్రీ చైతన్య స్కూల్ ఏదైతే రత్నం గార్డెన్స్లో ఉందో ఇంగ్లీష్ మీడియం స్కూల్, ఈ స్కూల్ నుంచి కూడా పిల్లలు పార్టిసిపేట్ చేసి మీ వంతుగా ఒక్క నిమిషం నిడివి లోపు మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే సుమారు 10 నుంచి 15 వేల మంది, ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే నా దగ్గర లేదు, కానీ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఫుల్గా ఈ పిల్లలందరితో మాట్లాడించి మేము దాన్ని జడ్జెస్ పెట్టి జ్యూరీ ప్రకారంగా కూడా స్క్రూటినైజ్ చేసి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్గా 1,00,000 రూపాయలు, రెండో ప్రైజ్గా 50,000, మూడో ప్రైజ్గా 25,000 రూపాయలు ఇస్తూ ప్రోత్సాహకరంగా ప్రశంస పత్రాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక నిమిషం నిలువులో మాట్లాడిన మీ పిల్లలందరికీ కూడా వీడియో లింకులు కూడా పంపించాము. అయితే కొంత సమయాభావం కావచ్చు, ఇటీవల కాలంలో ఈ వరదలు ఉప్పెన కావచ్చు, కారణమైన కొంతమందికి మేము పంపలేకపోయాం. ఆ పంపలేని వాళ్ళందరికీ కూడా మరలా ఖచ్చితంగా పంపుతాం. ఏదైతే టీవీ మహా న్యూస్ లోగోతో మీకు లింక్ వస్తుంది. రెండో విషయం ఏంటంటే, ప్రతి పిల్లలు మాట్లాడిన ప్రతి పిల్లలకి కూడా మహా న్యూస్ తరఫున ఒక ప్రశంస పత్రం, ఒక సర్టిఫికెట్ ఇచ్చే ఉద్దేశంతో స్టేట్ వైడ్ ఎంతమంది పిల్లలు మాట్లాడితే అంతమందికి ఈ కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నాం. దానిలో భాగంగా విశాఖపట్నంలో గురు పూజోత్సవం ఈరోజు టీచర్స్ డే నాడు ఈ కార్యక్రమాన్ని మీ స్కూల్ వేదికగా మీ ఏజిఎం సురేష్ గారు, మీ ప్రిన్సిపల్ గారు, మీ రాజేష్ గారు, మీ వాళ్ళందరి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా కూడా స్థానిక కార్పొరేటర్ కందూరు నాగరాజు గారు కూడా రావడం జరిగింది. అయితే ఈ రోజు ఈ ప్రశంస పత్రం దేనికి? మీలో మరింత చైతన్యం పెంపొందించేందుకు, మీలో అవగాహన కలిగేందుకు, భవిష్యత్తులో అంటే ఈ స్వాతంత్ర ఉద్యమం చేసిన స్వాతంత్ర స్ఫూర్తి ఏదైతే ఉందో, దేశభక్తి ఏదైతే ఉందో, అందులో మీకు ఇనుమడింప చేసేందుకు మా వంతు కృషిగా మారెళ్ళ వంశీకృష్ణ గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి మీరు మంచి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి మా వంతుగా ప్రశంస పత్రం ఇవ్వడం జరుగుతుంది.
సందర్భంగా మరి గురువులందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాజేష్ గారు, సురేష్ గారు, అలాగనే నా సోదరుడు శ్రీనివాస్ గారు, అలాగే నాతో మా సోదరులందరూ వచ్చారు, శాలివాహన్ గారు, కృష్ణ గారు, నారాయణ రెడ్డి గారు, ఈశ్వర గారు, అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పిల్లలందరూ కూడా ఒక ముఖ్య విషయం నేను చెప్పాలి తప్పనిసరిగా. ఎందుకంటే మీ అందరికీ మహా న్యూస్ గురించి తెలుసు కదమ్మా, వింటున్నారు కదా పిల్లలు? బాబు ప్లీజ్ వినండి. మహా న్యూస్ గురించి తెలుసు కదా? మహా న్యూస్ ఎండి గారు మారెళ్ళ వంశీ గారు ఒక సాధారణమైన వ్యక్తి కాదు. ఆయన ఒక దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి. ఈ దేశానికి కానీ, ఈ రాష్ట్రానికి కానీ, మన ఊరికి కానీ ఏదైనా మంచి చేయాలి అని తపన కలిగినటువంటి వ్యక్తి, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి వ్యక్తి మారెళ్ళ వంశీ గారు. ఆయన గురించి మీరు చాలామంది టీవీలో చూస్తుంటారు. ప్రత్యక్షంగా చూస్తే ఆయన మనం దేవుళ్ళ భావిస్తాం, ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి అన్నమాట. ఈరోజు పిల్లలందరి పట్ల కూడా మీకు అందరికీ స్వతంత్రం ఏంటంటే, మాకు కూడా పూర్తిగా తెలియదు. స్వతంత్రం అంటే ఏదో మనం పాన్ షాప్లో కొనుక్కున్న చాక్లెట్ కొనుక్కున్నట్టు వచ్చిందేమో అనుకున్నది కాదు. దీనికోసం ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి, ఎంతోమంది మరి జైలుకి వెళ్ళి దెబ్బలు తిని ఎన్నో కష్టపడితే కానీ మనకు స్వతంత్రం రాలేదు. దాని మీద మీకు అవగాహన కల్పించడం కోసం అనేసి ప్రత్యేకించి మరి వంశీ గారు ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి మీ అందరి చేత కూడా మీకు ఒక 60 సెకండ్ల టైం ఇచ్చి స్వతంత్రం గురించి కానీ, గాంధీ మహాత్ముడి గురించి కానీ, స్వతంత్రం ఎప్పుడు వచ్చిందని దాని గురించి, లేదా ఎలా వచ్చిందని దాని గురించి కానీ రకరకాలుగా మీకు కొన్ని క్వశ్చన్స్ ఇచ్చి దాని మీద మీ అందరూ కూడా చాలా మంచి మంచి ఆన్సర్స్ ఇచ్చారని ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పారు. దానికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో పాటు డబ్బు కాదు ఇక్కడ ముఖ్యం. అన్నిటికన్నా మీకు ఇస్తున్నటువంటి ప్రశంసా పత్రం అనేది ఇప్పుడు కాదు, దీని తాలూకు విలువ మీకు తెలిసేది. మీరు పెద్ద అయిన తర్వాత మీ స్కిల్ గురించి మీరు చెప్పుకునేటప్పుడు మీరు గర్వంగా చెప్పుకోవడానికి అదొక మీకు మచ్చుతునకలా కనిపిస్తుంది. కాబట్టి దాన్ని మీరు జాగ్రత్త చేసుకోవాలి, పదిలపరుచుకోవాలి చాలా. ఎందుకంటే మీ చిన్నతనంలో మేము చదువుకున్న రోజుల్లో మాకు ఏదో మాకు కూడా ఎటువంటి సర్టిఫికేట్ ఇస్తే ఈ రోజు కూడా దాచుకుని ఫోటోలు కట్టి ఫ్రేమ్లు కట్టుకొని చూసుకొని సంతోషపడిపోతున్నాం. అలాగనే మీరు కూడా మీరు ఆ ప్రశంసా పత్రాన్ని జాగ్రత్త చేసుకొని ఫ్యూచర్లో మీరందరూ కూడా మంచి ఉత్తమ పౌరులుగా ఎదగాలి. అలాగనే మరొక విషయం ఏంటంటే, ఇవాళ మీకు సమాజం పట్ల చాలా బాధ్యత ఉంది. పిల్లలందరూ కూడాను రేపు రానున్న భావితరాల వారు మీరే కాబట్టి మీకు సమాజం పట్ల బాధ్యత ఎక్కువ ఉంది. కాబట్టి మీ బాధ్యతను మీరు నిరూపించుకోవాల్సిన ఆ సమయం కూడా ఆసన్నమైంది. మీరు కేవలం చదువుతో పాటు సంస్కారం నేర్చుకోవాలి, గురువులు గౌరవించాలి, పెద్దలు గౌరవించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి. ఇప్పుడే మరి నేను కూడా మరి టీచర్స్ డే సందర్భంగా ఒక 40 మంది, 41 మంది టీచర్స్ అందరూ కూడా సన్మానం చేసి వాళ్ళు అభినందించి వాళ్ళ పాద నమస్కారం చేసుకొని వచ్చాను. ఎందుకంటే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నాము అంటే కారణం ఏంటంటే, మనం ఏంటంటే గురువు అంటే అర్థం ఏంటంటే, గు అంటే అంధకారం, రు అంటే తేజస్సు. అంటే అంధకారం అంటే మనం చదువు సంధ్య ఏమీ లేకుండా మన బ్రెయిన్ ఏమి ఉండదు, ఖాళీగా ఉండదు. కానీ దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మన తాలూకా స్కిల్ అంతా కూడా బయట పెట్టి మనల్ని చదివించి మన ఉన్నత స్థాయిలో ఎదిగించి ఒక డాక్టర్ గాను, ఒక యాక్టర్ గాను, ఒక నాయకుడు గాను, లేకపోతే మీరు నచ్చినటువంటి ఒక ఇంజనీర్ కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద మీరు అబ్దుల్ కలాం గారిని చూడండి, లేదంటే ఇంకా పెద్ద పెద్ద చిరంజీవి గారిని చూడండి, పవన్ కళ్యాణ్ గారిని చూడండి, అందరూ కూడా కింద స్థాయి నుండి వచ్చినటువంటి వాళ్ళే, వాళ్ళు కష్టపడి వచ్చినటువంటి వాళ్ళే ఈ రోజు ఈ స్థాయికి వెళ్ళారంటే దానికి కారణం ఏంటంటే ఇటువంటి గురువులు నేర్పినటువంటి చదువుల వల్లే. అలాగే మరి అది మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి.
And our Executive AGM sir and Executive Academic Coordinator sir and Maha News Srinivas garu and all the dignitaries those who have attended here. A warm good afternoon to one and all. It's my humble privilege to give the vote of thanks. Even though today's schedule is very tight and he is very busy with his activity. My heart, on behalf of Sri Chaitanya's management, I am very much thankful to you, sir, and our executive academic Coordinator sir Rajesh garu, I am very much thankful to you, sir. And the main key role person of Sri Chaitanya Educational Institutions, Vizag, Kakinada, Rajahmundry, Vizianagaram and Kolkata zones, our executive AGM sir, I am very much thankful to you, sir, even though your schedule is very busy, you know, you have accepted our invitation and you have presided the function. Thank you so much, sir. And I am very much thankful to each and every parent, those who have attended to for today's function, and all the dignitaries of the dais. And I am very much thankful to